Australia veteran batter David Warner అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికినా ప్రైవేట్ టీ20 లీగ్ల్లో సత్తా చాటుతూనే ఉన్నాడు. వయసు మీద పడుతున్నా వార్నర్లో జోరు మాత్రం ఏమాత్రం తగ్గడం లేదు. ప్రస్తుతం ఇంగ్లండ్లో జరుగుతున్న హండ్రెడ్ లీగ్ ఆడుతున్న వార్నర్ వరుసగా రెండు మ్యాచ్ల్లో హాఫ్ సెంచరీలు, 70 not out, 71 పరుగులు బాదాడు. మాంచెస్టర్ ఒరిజినల్స్పై 71 పరుగుల ఇన్నింగ్స్ అనంతరం వార్నర్ పొట్టి క్రికెట్లో ఓ ఘనత సాధించాడు. ఈ ఫార్మాట్లో అత్యధిక పరుగులు చేసిన ఆటగాళ్ల జాబితాలో విరాట్ కోహ్లీని వెనక్కి నెట్టి టాప్-ఫైవ్లోకి చేరాడు. కోహ్లీ తన టీ20 కెరీర్లో 414 మ్యాచ్ల్లో 13,543 పరుగులు చేయగా, వార్నర్ 419 మ్యాచ్ల్లో 13,545 పరుగులు చేసి కోహ్లీని అధిగమించాడు. ఈ జాబితాలో క్రిస్ గేల్ 14,562 పరుగులతో 463 మ్యాచ్ల్లో అగ్రస్థానంలో ఉండగా, Kieron Pollard, Alex Hales, Shoaib Malik రెండు, మూడు, నాలుగు స్థానాల్లో ఉన్నారు.